కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పశ్చిమ housing board colony శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, యజ్ఞం సంపత్ కుమార్ శర్మ, రమాకాంత్ శర్మ, పవన్ శర్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో ఆషాఢమాస బహుళ చతుర్థి పురస్కరించుకుని విశేష పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, యజ్ఞం సంపత్ కుమార్ శర్మ మాట్లాడారు. కాణిపాక వరసిద్ధి వినాయకుడిగా భక్తులందించే కొలవబడుతున్న శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో ఈ నెల అమావాస్య తర్వాత శ్రావణమాసం మొదలవుతుందని, శ్రావణమాసం మొదటి రెండు శుక్రవారాలు అద్భుతంగా ఉంటుందని, శ్రావణ మాసంలో పాల్గొని భక్తులు ముందుగా వంద మందికి అవకాశం కల్పించడం జరుగుతుందని, మీ యొక్క పేర్లను నమోదు చేసుకోగలరని భక్తుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అంజయ్య, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, కోశాధికారి విశ్వనాథం, కార్యవర్గ సభ్యులు, మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఐదు అడుగులతో మన షిరిడి పక్కన ఉన్నటువంటి శని శింగణాపురంలో ఉన్నట్లుగా కొలువై అందరి చేత చక్కగా తైలాభిషేకములు మొదలైనటువంటి వాటితో ఆరాధింపబడుతూ నిత్య నూతనంగా వెలుగొందబోతున్నాడని చెప్పడానికి మహాగణపతి సన్నిధానంలో చాలా సంతోషం కలుగుతోంది. దాన్ని అందరూ కూడా శ్రద్ధాళువులై ఆ ఇరవై ఏడవ తేదీ కొరకు అందరూ ఎదురు చూడండి. ఆ శనీశ్వర భగవానుని యొక్క దివ్యమైన ఆశీర్వనుగ్రహములతో ఏణర్థము శని, అష్ట అర్ధాష్టమ శని, తర్వాత అష్టమ శని మొదలైనటువంటి శని దోషాలన్నీ కూడా తొలగించుకొని ఆనంద సుఖాలను పొందే అదృష్టాలను అందరూ కూడా పొందాలని సూచన చేస్తూ, మరొకటి ఇటీవలి కాలంలో వెలుగొందినటువంటి ఒక మార్కండేయ స్వామి క్షేత్రంలో ఆయుర ఆరోగ్యప్రదుడైన మార్కండేయ స్వామి క్షేత్రంలో ఇదే పంతొమ్మిదవ తేదీ భరణీ నక్షత్రం రోజు మండల పూజోత్సవంగా అష్టోత్తర శత కలశాభిషేకము మొదలైనటువంటి కార్యక్రమాలు అన్నీ అక్కడ జరుగుతున్నాయి. అక్కడ మార్కండేయ స్వామి గుడి సిరిసిల్ల రోడ్డు నుండి పెట్రోల్ బంకు పక్కన ఊపిరి చప్పుడే ఆంజనేయుడు కనుక త్వరలోనే అక్కడ కూడా ఆ బృహద్ హనుమంతుడు కొలువు కాబోతున్నాడని మీ అందరికీ కూడా చెప్తూ, ఈ మంచి మంచి ఉత్సవాలలో ప్రతి ఉత్సవాలలో మీరంతా కూడా ఇలాగే పాల్గొని మరి మీ వంశాలను మన వంశాలను అభివృద్ధి చేసుకుంటూ ఆనందమైనటువంటి ఒక సుఖజీవన సత్యాన్న ప్రమదిత.
వ్రతాన్ని ఎవరైతే ప్రారంభించుకోవాలనుకుంటున్నారో ఆ గ్రంథంలో చెప్పినట్టుగా శ్రావణ మాసంలో అంగారక చతుర్థి ఈసారి అన్ని కలిసిస్తున్నాయి. కాబట్టి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు, వ్రతాన్ని ముగించే వాళ్ళు ఆ నాలుగు సోమవారాలు సాయంకాలం ఇక్కడ ఉదయం అంతా కూడా మీరు భక్తులు వచ్చి స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. సాయంకాలం నాలుగు సోమవారాలు చక్కగా సామూహికంగా విశేషమైనటువంటి రుద్రాభిషేక పూజా కార్యక్రమం. మన
నైవేద్యం
लाल चढ़ायो अच्छा गजमुख को, लाल विराजे सुत गौरी हर को, हाथ लिए गुण लड्डू साई सुरवर को, महिमा कहे न जाए गात कहूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या संदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
శుభాశీస్సులతో ఈరోజు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.